ఇందాక కౌశిక్ రెడ్డి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పైన చేసిన ఆరోపణలు కానీ, అతను మాట్లాడిన విధానం ఎంత అసభ్యకరంగా, ఎంత దరిద్రంగా మాట్లాడిండంటే, అసలు నువ్వు మనిషి పుట్టుక పుట్టినావా అని నేను అడుగుతున్నా కౌశిక్ రెడ్డి. సో ఈ సిగ్గుందా నువ్వు? నువ్వు కౌశిక్ రెడ్డి కాదు, నువ్వు కచరారెడ్డి అసలు. నువ్వు నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా? నీకు దమ్ముంటే, నువ్వు మొగోడివి అయితే, కౌశిక్ రెడ్డి నిన్నే అంటున్నా, నీకు దమ్ముంటే నువ్వు ఆధారాలతో మాట్లాడు. నోటికొచ్చినట్టు మాట్లాడితే రాసి పెట్టుకో బిడ్డ, నేను హుజురాబాద్ ఏ ఒక్క కార్యక్రమాలు కానీ చెప్తున్నా, మేము అడ్డుకుంటాం, చెయ్యనీయం. ఇది బరాబర్ నీ సంగతి చెప్పే విధంగా నువ్వు హద్దులన్నీ దాటినావు నిన్న. నువ్వు నీ మాటలతోని హద్దులన్నీ దాటి నువ్వు ప్రవర్తించినావు. ఇష్టమైనట్టు మాట్లాడతావు నువ్వు. నోటికి ఎంత వస్తే అంత హద్దు అదుపు లేదా నీకు? నీ పక్కనున్న మీ సంజయ్ ఎమ్మెల్యేనే అసహ్యంగా చూస్తున్నాడు నువ్వు మాట్లాడేటప్పుడు. ఇంత నీచంగా మాట్లాడుతుండేంది మా కౌశిక్ రెడ్డి అని చెప్పి నిన్ను చూస్తున్నాడు. చూసుకో ఒకసారి వీడియో రివైండ్ చేసుకొని. నీకు ఆధారం ఉందా? నీకు ప్రజలు ఎమ్మెల్యే గెలిపించింది కాన్స్టిట్యున్సీల పనులు చూడ్డందుక, లేకపోతే అపార్ట్మెంట్ లో వాచ్మెన్ ఉన్నందుక? నువ్వు ఉన్నావా? నువ్వు డ్యూటీ చేసినావు, వాచ్మెన్ డ్యూటీ చేస్తున్నావు. కాన్స్టిట్యున్సీ వదిలిపెట్టి ఇక్కడ వాచ్మెన్ డ్యూటీలు చేసుకుంటా, బ్రోకర్ పనులు చేసుకుంటా తిరుగుతున్నావా?